అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న T D news K N R. B R S party senior నాయకురాలు రాజా మహాలక్ష్మి సేవా సమితి ఫౌండర్ అండ్ చైర్మన్, తెలంగాణ రాష్ట్ర మహిళా సెల్ ఉపాధ్యక్షురాలు పూరెల్ల సరోజ గారి పుట్టినరోజును ఓ సేవా కార్యక్రమంతో నిర్వహించుకుని వారి ఉదారతను చాటుకున్నారు. వారి పుట్టినరోజును పురస్కరించుకొని కరీంనగర్ ప్రభుత్వ దవాఖానకు దగ్గరగా గల శాంతినగర్ తదితర నిరుపేదలు నివసించే బస్తీలలో నిస్సహాయులుగా ఉన్నవారికి వంద మందికి పైగా అవసరార్థులకు భోజనము మరియు పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా పూరెల్ల సరోజ గారు మాట్లాడుతూ, నా పుట్టినరోజు వేడుకను హంగు ఆర్భాటాలతో జరుపుకోకుండా నిరుపేదలకు సహాయాన్ని అందించి వారికి భోజనము, పండ్లు పంపిణీ చేసి వారి క్షుద్బాధను తీర్చి ఈ విధంగా సేవలు అందించడం నాకు ఆనందంగా ఉందని అన్నారు. పేదలకు సహాయం చేయడం చాలా సంతోషాన్ని ఇచ్చిందని అన్నారు. ఇలా ప్రతి ఒక్కరు కూడా వారి వారి పుట్టినరోజున పేదలకు సహాయం అందించాలని కోరారు. పేద ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి తన వంతు సహాయ సహకారాలను అందిస్తానని అన్నారు. అలాగే వీరి పుట్టినరోజు సందర్భంగా గ్రీన్ ఇండియా ఛాలెంజ్ హరితసేన వ్యవస్థాపకులు జోగినపల్లి సంతోష్ కుమార్ గారు చేపట్టిన కార్యక్రమంలో తన పుట్టినరోజు సందర్భంగా పాల్గొని కరీంనగర్ మంకమ్మతోటలోని విద్యా వనరుల కేంద్రం ఆవరణలో ఉద్యోగులు, సిబ్బంది, సంస్థ బాధ్యులతో కలిసి పూరెల్ల సరోజన గారు వారి పుట్టినరోజు సందర్భంగా మొక్కలు నాటి అందరికీ ఆదర్శంగా నిలిచారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, నా జన్మదినం పురస్కరించుకుని గ్రీన్ ఇండియా ఛాలెంజ్ మాజీ రాజ్యసభ సభ్యులు జోగినపల్లి సంతోష్ కుమార్ గారు ప్రారంభించిన హరితసేనలో మహిళా సెల్ నాయకురాలతో కలిసి మొక్కలు నాటడం జరిగిందని అన్నారు. పర్యావరణ పరిరక్షణ కోసం, భావితరాల భవిష్యత్తు కోసం తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు హరితహారం కార్యక్రమం చేపట్టి తెలంగాణ అంతటా కోట్ల మొక్కలను నాటారని, అలాగే దానికి కొనసాగింపుగా మాజీ రాజ్యసభ సభ్యులు జోగినపల్లి సంతోష్ కుమార్ గారు హరితసేన చేపట్టి ప్రతి ఒక్కరితో మొక్కలు నాటించి పర్యావరణాన్ని కాపాడాలని, తన వంతు సమాజానికి మేలు చేసే విధంగా తోడ్పడుతున్నారని అన్నారు. కావున ఈ శుభ సందర్భంగా తన వంతు కూడా మొక్కలను నాటి వాటిని సంరక్షించే బాధ్యతను తీసుకున్నానని అన్నారు. తనకు పుట్టినరోజు శుభాకాంక్షలను తెలియజేసిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నానని పూరెల్ల సరోజన గారు అన్నారు. ప్రతి ఒక్కరూ కూడా మొక్కలను నాటి పర్యావరణాన్ని కాపాడాలని కోరారు. ఈ కార్యక్రమాలలో వీరితో పాటుగా శివదుర్గాదేవి, శ్రీలత, సిహెచ్ సుభాషిణి, కె శ్రీదేవి, మొహమ్మద్ సుల్తానా, కుటికల అనసూయ, సార్థం, అభిషేక్ మరియు హరితసేన సభ్యులు కమల్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
తన పుట్టినరోజు సందర్భంగా ఆహారం, పండ్లు పంపిణీ చేస్తున్న బీఆర్ఎస్ పార్టీ సీనియర్ మహిళా నాయకురాలు, రాజా మహాలక్ష్మి సేవా సమితి ఫౌండర్ అండ్ చైర్మన్, తెలంగాణ రాష్ట్ర మహిళా సెల్ వైస్ ప్రెసిడెంట్ పూరెల్ల సరోజన గారు. వారి పుట్టినరోజును సామాజిక సేవా కార్యక్రమంతో నిర్వహించుకొని అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. ఈ సందర్భంగా గ్రీన్ ఇండియా హరితసేన బాధ్యులు పూరెల్ల సరోజన గారిని శాలువాతో సన్మానించి శుభాకాంక్షలను అందజేశారు. అనంతరం బీఆర్ఎస్ పార్టీ మహిళా విభాగం నాయకురాలతో కలిసి గ్రీన్ ఇండియా హరితసేన ఆధ్వర్యంలో చేపట్టిన కార్యక్రమంలో పాల్గొని కరీంనగర్ మంకమ్మతోటలో గల విద్యా వనరుల కేంద్ర కార్యాలయ ఆవరణలో మొక్కలను నాటిన పూరెల్ల సరోజన గారు. వారి పుట్టినరోజును పురస్కరించుకొని పేదలకు సహాయం అందించడమే కాకుండా పర్యావరణ పరిరక్షణ కోసం తన వంతు బాధ్యతగా మొక్కలను నాటి పూరెల్ల సరోజన గారు అందరికీ ఆదర్శంగా నిలిచారు.
మీరు చూస్తున్నది TD news KNR. ఇది మనందరి ఛానల్. దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మాకు సహకరించండి. For more videos, for more updates, please subscribe T D News K N R. అస్సలం అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు. Atom classes, coaching and tuitions, housing board చౌరస్తా, కరీంనగర్.